Welcome to K K handlooms Mangalagiri అండి. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి కాండ్రువారి స్ట్రీట్, తెనాలి రోడ్లో ఉంటుందండి మంగళగిరిలో. ఈ ఈ కొత్త ఐటమ్ ఒకటి మనకి మంగళగిరి పట్టులో డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తానండి. దీనిలో ఈ రీల్లో మంచి ఫెస్టివల్ సందర్భంగా మంచి కలెక్షన్ అయితే వచ్చేసిందండి. వీటిలో వచ్చేసేటప్పటికి ఇట్లా dress materials three piece suits అయితే ఉంటాయండి. ఇవి ఇదొక మోడల్ ఉంటుంది. నెక్స్ట్ ఇదొక ఇదొక టైప్ మోడల్ ఉంటుందండి. ఈ టైపు కొన్ని అయితే మీకు అన్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ మూడు ఐటమ్స్లో కూడా డీటెయిల్డ్గా ప్రైస్ వచ్చేటప్పటికి ఇది ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఈ రకం కూడా ఈ మిగతా టూ ఐటమ్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇవి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. మీకు ఓపెన్ చేసి కూడా మీకు క్లియర్గా చూపిస్తామండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా మంగళగిరి డ్రెస్ మెటీరియల్ అండి. త్రీ పీస్ సూట్ వస్తుందండి. ఇది కాటన్ బై సిల్క్ మిక్స్ ఉంటుందండి దీనిలో. ఇదేంటంటే ఇది టాప్ వచ్చి ఇట్లా టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందండి. ఇలా దామన్లాగా వస్తుందండి, ఇక్కత్ వర్క్ వస్తుంది. దీన్ని మీరు దామన్లాగా వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇట్లా ఫ్రంట్ ఇట్లా ఫ్రంట్లో కూడాను డిజైన్ చేసుకోవచ్చు అండి. హ్యాండ్స్కి అట్లా మీరు టైలర్కి చెప్పి మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కూడా చేయించుకోవచ్చు అండి, ఆప్షన్ ఉంటుంది. అట్లానే దీనికి వచ్చి ఇట్లా మ్యాచింగ్ దుపట్టా కూడా వస్తుందండి, బిగ్ సైజ్ వస్తుంది. ఇట్లా బాటమ్ కూడాను వస్తుందండి, సేమ్ మెటీరియల్తోనే వచ్చేస్తుంది, పట్టు మెటీరియల్తోనే, కాటన్ బై పట్టుతోనే. ఇట్లా త్రీ పీస్ సూట్ కూడా ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడే పెట్టామండి ప్రైస్. మనం షిప్పింగ్ కూడా ఫ్రీనే ఇస్తున్నాము. ఈ ఇట్లా అయితే ఈ కలర్స్ అన్నీ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి కలెక్షన్స్. ఇట్లా మల్టీ కలర్స్ కూడా ఉన్నాయండి, డబుల్ కలర్స్ కూడా కావాలన్నా కానీ ఉన్నాయి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడాను కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఇప్పుడు కలర్స్ అన్నీ కూడాను ఫుల్ చాట్ దొరుకుతున్నాయండి. కలర్స్ కలర్స్గా మంచి ఇష్టమైన కలర్స్, అన్ని కలర్స్ కూడా పండుగ సందర్భంగా ఫుల్గా ఉందండి స్టాక్ అయితే. మీరు offline లో వచ్చినా కానీ తప్పకుండా రండి, మంచి మంచి కలెక్షన్స్ కూడా దొరుకుతాయండి. నచ్చితే online లో బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను మంగళగిరి టాప్ అండి. ఇది మంగళగిరిలో ఇక్కత్ వర్క్ అండి. ఇది కాటన్ బై సిల్క్ మిక్స్ ఉంటుంది. ఇదంతా వీవింగ్లోనే వచ్చేసిందండి, ఇది ప్రింటింగ్ కాదండి. మీకు చాలా మన్నిక కూడా చాలా వస్తుంది. ఇదంతా కూడాను దీనికి వచ్చి బాటమ్ కూడా ఇచ్చామండి. ఇది కూడా కాటన్ బై సిల్క్ మిక్స్ ఉంది. చున్నీ కూడా మ్యాచింగ్ చున్నీ అండి. ఇది ఈ చున్నీ కూడాను ఇలా వస్తుందండి, మ్యాచింగ్ చున్నీ, బాటమ్, టాపు. ఈ త్రీ పీస్ సూట్ కూడా కలిపి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టామండి ప్రైస్, మంచి ప్రైస్ అండి. ఈ పార్టీ వేర్గా కూడా వాడుకోవచ్చండి. వీటిలో అయితే మంచి మంచి కలర్స్ అయితే ఫుల్గా స్టాక్ అయితే వచ్చేసిందండి కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. మీకు వీటిలో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, వెంటనే కూడా డెలివరీ చేస్తున్నామండి. రిప్లైస్ కూడా మనం చాలా ఫాస్ట్గా ఇస్తున్నాము. ఈ స్క్రీన్ మీద కనబడే నెంబర్కి మీరు ఎంక్వైరీ కావాలంటే కాంటాక్ట్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను మంగళగిరి పట్టులోనే టాప్స్ అండి. టాపు, చున్నీ, బాటమ్ అండి. త్రీ పీస్ సూట్ అండి ఇది. ఇది వచ్చి కూడా ఇక్కత్ వస్తుందండి. టాప్ మొత్తం కూడా ఇక్కత్ వర్క్ వస్తుందండి. ఇదంతా వీవింగ్లోనే వచ్చేస్తుందండి ఇక్కత్ వర్క్, ప్రింటింగ్ అయితే కాదండి మీకు, ఎందుకంటే ఫుల్ గ్యారంటీగా కూడా ఉంటుంది ఐటమ్. ఇవన్నీ కూడాను పార్టీ వేర్గా కూడా వాడుకోవచ్చు అండి డ్రెస్ని. ఇట్లా దుప్పటా వచ్చింది, చున్నీ కూడాను ఇట్లా మ్యాచింగ్ అయితే వచ్చేసిందండి. ఇట్లా మీకు చున్నీ కూడాను మంచి బిగ్ సైజే ఉంటుందండి, ఇట్లా ఫుల్ సైజ్ ఉంటుంది. వీటిలో కూడాను మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా సంక్రాంతి సందర్భంగా ఫెస్టివల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మన కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఇప్పుడు ఫుల్గా కలర్స్ అయితే అన్ని కలర్స్ దొరుకుతున్నాయండి. చార్ట్ ఫుల్గా మెయింటైన్ చేస్తున్నాము. మీరు ఇట్లా కొత్త కొత్త కలర్స్ కానీ కొత్త కాంబినేషన్స్ కానీ ఫుల్ చార్ట్ కావాలంటే కూడాను మన offline లో వచ్చినా కానీ తప్పకుండా రండి, విజిట్ చేయండి మన షాపుని. రాలేని వాళ్ళు ఉంటే కూడాను మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే కూడాను మనం బుక్ చేస్తున్నామండి ఫాస్ట్గా కూడాను. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. అట్లానే ప్రైస్ కూడా ఇది వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. ఇట్లా కొత్త కొత్త రకాలన్నీ కూడా మనకి కేకే హ్యాండ్లూమ్స్లో దొరుకుతాయండి. ఇట్లా కొత్త కొత్త రకాలు కావాలంటే మన కేకే హ్యాండ్లూమ్స్కే రావాలండి. అండి ఇవన్నీ కోటా కాటన్లో జకార్డ్ వర్క్ శారీస్ అండి. ఈ ఐటమ్కి అయితే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఇది అప్ టు టూ థౌజండ్ వరకు అమ్మే ఐటమ్ని ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్కే పెట్టామండి ఫెస్టివల్ సందర్భంగా. ఈ ఫెస్టివల్ వరకు అయితే ఈ ఐటమ్ ఆఫర్ ఈ ఆఫర్ ఉంటుందండి. నెక్స్ట్ ఐటమ్ కూడా ఇది ఒక బుటీస్ వర్క్ అండి. ఇది కూడాను ఇలా వస్తుంది. ఇది కూడాను రిచ్ పళ్ళు అట్లా వస్తుందండి. వీటిలో ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు ఒక టూ శారీస్ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు వీటిలో ఏ కలర్ నచ్చినా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇదొక డిజైన్ అండి. ఇది శారీ మొత్తం కూడాను ఇలా వస్తుందండి. ఇలా వస్తుంది. ఇలా కోటా కాటన్లో ఇట్లా జకార్డ్లో వీవింగ్లో వచ్చేసిందండి. ఇదంతా ప్రింటింగ్ కాదండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చేసింది, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడాను ఇలా వచ్చేసిందండి, రిచ్ జకార్డ్ బ్లౌజ్ వచ్చేసిందండి, మ్యాచింగ్ చక్కగా. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ కూడాను ఇలా, ఇది కూడా జకార్డ్ డిజైన్ ఇలా వచ్చేసిందండి కోటా కాటన్లోనే. చాలా లైట్ వెయిట్ అయితే ఉంటాయండి. పార్టీ వేర్గా కూడా వాడుకోవచ్చు ఈ ఐటమ్ని. ఇట్లా పళ్ళు వచ్చేసిందండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మీకు. పళ్ళు కూడాను బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా రిచ్గా అయితే ఉంటాయండి. వీటిలో అయితే ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ వెంటనే బుక్ చేసుకోండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా మంగళగిరిలో ఇప్పుడు కోటా కాటన్ కొత్తగా పెట్టేసామండి. ఇవి దీని మీద కూడా ఇట్లా ప్రింట్స్ అయితే మంచి మంచి డిజిటల్ ప్రింట్స్ చేయించేసాము. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చామండి. ఈ బ్లౌజ్కి వచ్చేసేటప్పటికి గట్టి నేతండి, డబల్ వీవింగ్. దీనికి లైనింగ్ కూడా అవసరం లేదండి. మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఇచ్చాము. అప్ టు టూ థౌజండ్ వరకు అమ్మే ఐటమ్ ఇది ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టామండి. ఈ ఆఫర్ ఐటమ్ మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది దీనికి వచ్చేటప్పటికి పళ్ళు కూడా వస్తుందండి. ఇలా మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. వీటిలో అయితే ఇట్లా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. మంచి కలర్స్ ఇట్లా మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇట్లా పంపిస్తే మీకు సేమ్ డే కూడా డిస్ప్లే చేస్తున్నామండి. మీకు ఏదైనా ఎంక్వైరీస్ కావాలన్నా కూడా చాలా ఫాస్ట్గా ఇస్తున్నాం మన కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. ఇట్లా ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా కాటా కాటన్లో సేమ్ ప్రైసే పెట్టేసామండి. ఇది కూడాను ఇది ఇట్లా పళ్ళు వచ్చి ఇట్లా డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం కూడాను ఇలా వస్తుందండి. ఇవన్నీ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. జర్నీస్కి కానీ వీటికి చాలా కంఫర్ట్గా ఉంటాయి, డిగ్నిఫైడ్గా కూడా ఉంటుందండి. ఇట్లా మ్యాచింగ్ బ్లౌజ్ కూడాను గట్టి నేతతో చేయించేసామండి. ఇవి లైనింగ్ లేకుండా కూడా వాడుకోవచ్చు. వీటిలో అయితే ఇట్లా మంచి మంచి కలర్స్ అయితే పెట్టామండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే మీరు బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఈ ఈ కోటా కాటన్ అనేది ఈ పొద్దు పొద్దాక రాదండి. ఈ ఫెస్టివల్ సందర్భంగా ఫుల్ సెట్ అయితే చేయించాము. ఇట్లా లైట్ వెయిట్ కావాలన్న వాళ్ళు, జర్నీస్లో కూడా కంఫర్ట్గా ఉండాలనుకున్న వాళ్ళు అస్సలు వదులుకోవద్దండి, వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడాను కోటా కాటన్లోనే ఇదొక డిజైన్ అండి. ఇదంతా కూడా పీకాక్స్ ఇవన్నీ వచ్చేసినాయి అండి. బార్డర్లో కూడా కొన్నిటికి ఇట్లా సిల్వర్ గోల్డ్ కలిపి మ్యాచింగ్ వచ్చిందండి. ఇవన్నీ చాలా లైట్ వెయిట్ కాబట్టి జర్నీస్కి వీటికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఆఫర్ కూడా ఉంది కాబట్టి ఈ శారీస్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటే అస్సలు వదులుకోవద్దండి. ఇట్లా బ్లౌజ్ కూడా వచ్చేసిందండి ఈ శారీ మ్యాచింగ్ బ్లౌజ్ అన్నిటికీ కూడాను. వీటిలో అయితే ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయండి, మంచి మంచి కలర్స్. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఫెస్టివల్ సందర్భంగా మంచి మంచి కలర్స్ కలర్ఫుల్గా దొరుకుతున్నాయండి. offline లో వచ్చిన వాళ్ళు ఉంటే కూడా అస్సలు తప్పకుండా విజిట్ చేయండి. రాలేని వాళ్ళు ఉంటే కూడా బుక్ చేసినా కానీ చాలా ఫాస్ట్గా పంపిస్తున్నామండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను మంగళగిరిలో కోటా కాటన్ అండి శారీస్. దీనికి కూడాను ఇలా డైయింగ్ అయితే చేయించేసేసి ఇట్లా డిజిటల్ ప్రింట్స్ చేయించామండి. పళ్ళు కూడా చక్కగా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసింది. బార్డర్స్ కానీ చాలా అఫీషియల్గా ఉంటాయండి. ఇట్లా ఈ డిజైన్ ఇది ఒక డిజైన్ అండి. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వచ్చేసిందండి. ప్రతి దానికి కూడా ఇట్లా మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. వీటిలో ఇట్లా కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే అన్ని పెట్టామండి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ వెంటనే బుక్ చేసుకోండి. మీరు ఆన్లైన్లో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించినా కానీ మనం చాలా ఫాస్ట్గా డెలివరీ పంపిస్తున్నామండి. సేమ్ డే కూడా డిస్పాచ్ చేస్తున్నామండి. ఇట్లా కొత్త కొత్త రకాలన్నీ మన కేకే హ్యాండ్లూమ్స్లో దొరుకుతాయండి. కొత్త కొత్త రకాలు కావాలంటే మన కేకే హ్యాండ్లూమ్స్కే రావాలండి. Thanks for watching.